ఓం గం గణపతే నమః. నమస్తే అండి. మనం ఈరోజు జగన్మాత అయిన దాక్షాయిణి జననం గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇది కూడా శివపురాణంలో విపులంగా వివరించారన్నమాట. సతీ సాధ్వి భవా ప్రీతా భవానీ భవమోచనీ ఆర్యా దుర్గజయా అధ్యా త్రినేత్రా శూలధారిణి. దక్షుని అర్ధాంగి వీరణి గర్భవతి అయింది. ఆమె గర్భవతి అయిన శుభతరుణమున ఎన్నో శుభశకునాలు గోచరించాయన్నమాట. దక్షుని అర్ధాంగి వీరణి అప్పటికే వేల మంది పుత్రులను కని నారదుల వలన వారందరికీ దూరమైందనమాట. ఆ తదనంతరం జన్మించిన అరవై మంది పుత్రికలు వివాహాలయ్యి కాపురాల పేరిట వాళ్ళు దూరమయ్యారు. అంచేత తనకి జన్మించబో ఈ శిశువైన శాశ్వతంగా తన చెంత ఉంచుకోవాలని తన మందిరమున జగన్మాత విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుని నిశ్చల భక్తి శ్రద్ధలతో నిత్యము ఆ తల్లిని పూజించసాగింది. తన గర్భవాసమున అవత అవతరించుచున్నది ఎరగదు. ఆనా ఆనాడు శుభదినం ఆశ్వీజ మాసమున మూలా నక్షత్రం అరుదించింది. బ్రహ్మాది దేవతలందరూ తమ తమ స్థానాల నుండియే అమ్మవారి అవతరణకే ఆతృతానంద హృదయాలతో నిరీక్షించుచున్నారన్నమాట. వీరణి తన అంతఃపురమునందు ప్రశాంతంగా నిద్రించుతుంది నిద్రపోతుంది. అట్టి తరుణ తరుణమున దివ్య వీణానాదాలు ఒక్కసారిగా మోగినాయి. దేవదందువులు మధురంగా ప్రతి ప్రతిధ్వనించసాగాయి. ప్రకృతి సమస్తం పురివిప్పి నాట్య మయూరి వల్లే పులకించింది. ఆ తరుణమున మూలా నక్షత్రయుక్త శుభలగ్నమందు అంతరిక్షమున జగజ్జనని తేజోరాశిగా ప్రత్యక్షమైంది. ఆ తేజోమూర్తి ఆదమరిచి నిద్రము నిద్రించుచున్న వీరణి గర్భమందు ప్రవేశించింది. ఆమె గర్భస్థ పిండ రూపంగానున్న మాయను ఆ తేజస్సు ఆక్రమించిందనమాట. అంతే, ఒక్కసారిగా వీరణి గర్భమున సహస్ర సూర్య సహస్రాధిక చంద్రప్రకాశాల తేజస్సుతో ప్రకాశించింది. ఆ మరుక్షణమే వీరణికి నిద్ర నిద్ర ఎందే సుఖప్రసవన అయిపోయింది. ఆమెను ప్రసవ సంబంధమైన మాయ కప్పివేసిందనమాట. అట్టి తరుణన్న దక్ష, నీ పుణ్యం ఫలించింది, జగద్దోధారణి నీ ఇంట అవతరించింది. ఈ ఆశ్వీజ మాస మూలా నక్షత్ర శుభలగ్నమున ఆ తల్లి నీకు పుత్రికగా జన్మించింది. నీ అదృష్టమే అదృష్టం కదా అనుచు పరవశంతో ప్రకటించింది ఆకాశవాణి.
దక్షుడు అమితానందంతో వీరణి అంతఃపురంలోకి వెళ్ళి అక్కడ దృశ్యమును చూచి దిగ్బంధానందం సంశయ సందేహ భక్తిమానసుడై నిలబడిపోయాడనమాట. అలాగే వీరణి మాయా ప్రభావంచే మగతకమ్మి ప్రశాంతంగా నిద్రపోతుంది. ఆమె పక్కన దివ్యవస్త్రంతో చతుర్భుజాలతో దివ్యాస్త్ర ధారిణి అయిన మణిమకుట వజ్ర వైఢూర్య రత్నమాలాధారిణి అయి శిశువుగా నిజరూపమును దేవి దర్శనమైందనమాట. దక్షుడు ధన్యుడైన వాడు భక్తి పారవశ్యానందాలతో పులకరించి పలవరించి ఒడలు మరిచి చేతులు జోడించి అంజలి ఘటించి చతుర్భుజ రూపిణి అయిన దేవిని స్తుతించాడు. మహాదేవి మందహాసం చేసి, దక్ష, నాటి నీ ప్రార్థన నీ ప్రార్థన ఫలించి నేడు నీ ఇంట దక్షపుత్రిగా దాక్షాయణిగా అవత అవతరించాను. నీవు కారణజన్ముడు కాన నిన్ను కృతార్థుణ్ణి చేయుటకు నీ పుత్రికగా అవతరించాను. శుభం భూయాత్ అని పలుకుతూ తన అభయహస్తం చూపి అతన్ని ఆశీర్వదించింది. మహామాయ మామూలు శిశువుగా అవతరించి బాలారోదన ఆరంభించిందనమాట. శిశురోదన చెవి సోకినంతనే మాయా ప్రభూత ప్రభావితుడైన దక్షుడు వీరణ చెంత పొత్తిళ్లలో నుండి ఏడ్చుచున్న పసిబిడ్డను చూచి పితృ హృదయానందభరితుడై, ఆహా, పుత్రిక జన్మించింది నాకు, మాకు పుత్రిక మహోదయమైన తనుచు కేకలు పెట్టినాడనమాట. దక్షుడు వినయ విధేయుడై పితామహుని సమీపించి, తండ్రి, తమ పుత్రుడైన నాకు ముచ్చట తీర్చు పుత్రిక ఇది. ఈమెకు సముచితమైన నామకరణ సూచించుటకు మాకన్ మీకన్నా సమర్థులు ఈ సృష్టి అందు ఎవరు లేరు అని గర్వత గర్వాతిశయంతో పలికాడనమాట. సర్వ జగత్కారకుడైన సర్వేశ్వరుని విస్మరించి అహంకారంతో పలుకుతున్న దక్షుని వారించు ఉద్దేశంతో బ్రహ్మ ఊహు అన్నాడు. సంజ్ఞాపూర్వకంగా చూపుడు వ్రేలుతో అటు ఇటు చూపు ఊపుతూ సదస్యుల యావన్మంది తలలూపుచు ఉమా ఉమా అననుచు ప్రశంసాపూర్వకంగా జయ జయ ధ్వనులు చేశారనమాట. పురోహితులు తక్షణమే సమంక్రాంతంగా దక్షిణ చేత సదాచారపూర్వకంగా బాలికకు ఉమా అని నామకరణ జరిపించారు. ఈ విధంగా దక్షిణ ఇంట జన్మించిన ఉమ దినదిన ప్రవర్ధమానమై చెర పెరగసాగింది. ఆమెకు ఊహ వచ్చిన నాటి నుండి శివనామస్మరణ చేయుచు మహాదేవునే తన పతివిగా పతిగా పతిదేవునిగా తాను అతని కోసమే జన్మించి సతీదేవిగా నిరంతరం భావధ్యాన స్మరణల చోతి కాలం గడుపుచు గడుపడం చేత ఆమె శివునికి కాబోవు సతీ అన్న భావన చేత ఆమెకు సతీదేవి అని పేరు పె ఏర్పడింది. కానీ దక్షుడికి అది ఏమాత్రం ఇష్టం లేదు. అంటే శివుడిని చేసుకోవటం ఆవిడకి ఏమాత్రం దక్షుడికి ఇష్టం లేదనమాట. ప్రజాపతుల్లో అగ్రగ అగ్రగణ్యుడైన దక్ష ప్రజాపతికి ఆ పశుపతికి అల్లుడా అని చెప్పేసి ఆయన అనుకుంటూ ఉంటాడు. విన్నారు కదండి, పార్వతీదేవి ఉమా అని పేరుతో నామకరణం చేసి ఆవిడ జననం ఎంత చక్కగా వర్ణించారో. ఆ దక్షుడికి అమ్మవారు ఆకాశవాణి పలికింది, అమ్మవారు ప్రత్యక్షమైంది కదా. సర్వే జనా సుఖినో భవంతు.